ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ముంచుకొస్తున్న ముప్పు మనకి 42 గంటలు మాత్రమే సమయం అయితే ఉంది. ఈ దీపావళి లోపు మాత్రమే ఇది నువ్వు తెలుసుకొని తీరాలి. నీ కర్మలకి కారణాలు ఇవే, 10 నిమిషాల్లో అదృష్టాన్ని పొందే మార్గానికి కూడా ఇవే. నీకు నిర్లక్ష్యం చేయకుండా పేర్లతో సహా వాటి గురించి నేను చెప్తాను. అవి చెప్పి ఏదో తెలియని సందేశంతోనైతే అసలు ఈరోజు బాబాగారు మన ముందుకైతే వచ్చారు. మరి ఆ సందేశం ఏంటి, అసలు ఈ సందేశంలో ఉండే అంతర్యం ఏంటో కూడా మీకు పూర్తిగా అర్థం అవ్వాలి అంటే కనుక వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే బాబాగారు చెప్పే ప్రతి మాట కూడాను మనకి అందించే ఎన్నో ఎన్నో బాబాగారు మనకి తెలియచేయాలి అని ఈ సందేశాల ద్వారా అయితే మనకి తెలియచేస్తారండి. ప్రతి ఒక్కరూ కూడాను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తల్లి ముంచుకొస్తున్న ముప్పు అంటే నీకు అర్థం కాలేదు కదా బిడ్డ, అయితే అది ఏంటి అంటే కనుక ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు కాకుండా కొన్ని రకాలైన కొత్త బాధలు కూడా నీ జీవితంలోకి అయితే అడుగుపెట్టే అవకాశం అయితే ఉంది అని అర్థం. ఆ యొక్క అవకాశాన్ని నువ్వు ఖచ్చితంగా ఎలాగైనా సరే అక్కడి నుంచి బయటపడాలి అంటే నువ్వు భయపడకూడదు. భయపడకుండా నువ్వు ఈ యొక్క అవకాశాన్ని నువ్వు దాన్ని రానివ్వకుండా చేసుకోవడం నీ చేతుల్లో మాత్రమే ఉంది. కానీ కష్టం వస్తున్నప్పుడు ఆ కష్టం నుంచి తప్పించుకునే మార్గాన్ని కూడా తెలిస్తే ఆ కష్టం వల్ల నీకు ఎటువంటి ఇబ్బంది అనేది కూడా కలగదు. అసలు ఆ కష్టమే నీ దగ్గరికి రాకుండా చేసుకునే మార్గం కూడా నీకు తెలిస్తే ఇక అసలు నీకు ఎటువంటి బాధ అనేది ఉండదు కదా. అలా నువ్వు నీ దగ్గరికి రాబోతున్న ఈ యొక్క కష్టాల నుండి బయటపడటానికి, ఆ కష్టం నీ వద్దకు రాకుండా చేయటానికి నేను నీకు ఈరోజు ఒక మార్గాన్ని అయితే చెప్తాను. దానికి నువ్వు ఈ 42 గంటలు మాత్రమే సమయం అయితే ఉంది కాబట్టి ఈరోజు ఈ 42 గంటల్లోపు నువ్వు ఖచ్చితంగా ఇది తెలుసుకుని తీరాలి అని చెప్పి అర్థమైతే అవుతుంది నీకు. ఈ దీపావళి అలాగే నాగుల చవితి లోపు మనకి ఇది ఖచ్చితంగా ఈ దీపావళి లోపే నువ్వు ఈ వీడియో కనుక చూడగలిగితే అదేంటో తెలుసుకోగలిగితే గనక ఒక్కరోజు సమయం మాత్రమే ఉంటుంది అని చెప్పి నీ యొక్క కర్మలన్నింటికి కూడాను కారణం కూడా ఇవే. అంటే నువ్వు పడుతున్న బాధలకి కూడా, కష్టాలకి, కర్మలకి కారణాలు కూడా అన్నీ ఇవే. కాబట్టి నువ్వు 10 నిమిషాలు కనుక విన్నట్లయితే, 10 నిమిషాలు విన్నావు అంటే ఈ అదృష్టాన్ని అందుకునే భాగ్యం అనేది నీకు ఉంటుంది. నీకు ఈరోజు వివరించి చెప్తాను, వాటి యొక్క పేర్లు కూడా చెప్తాను. నిర్లక్ష్యం చేయకుండా విను తల్లి. ఇప్పుడు కానీ నువ్వు వినకపోయినట్లయితే నువ్వు మళ్ళా వచ్చే దీపావళి సంవత్సరం పాటు ఎదురు చూస్తూ ఉండాలి. ఎప్పుడొస్తుంది దీపావళి అని చెప్పి అయితే ఎదురు చూస్తూనే ఉండాలి. బాబాగారు చెప్తున్న ఈ మాటల్లో ఉండే ఆంతర్యం ఇది. మరి ఆ మార్గం ఏంటి, ఆ కర్మలకి కారణాలు కూడా ఏంటి అని ప్రతీదీ తెలుసుకోవాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా చేయాల్సిన పని ఒకటైతే ఉంది. దీపావళి లోపే ఎందుకో తెలుసుకోవాలి. ఇప్పుడు నీకు ప్రశ్న అయితే ఆ ప్రశ్నలన్నింటికి కూడాను ఇక్కడ నుండి సమాధానం అనేది దొరుకుతుంది. జాగ్రత్తగా విను తల్లి. దీపావళి పండుగ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పండుగ. అంతేకాకుండా ఈ యొక్క ఒక మానవ జాతిలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడాను ఎంతో ఇష్టంగా ఆనందంగా ఎదురుచూసే పండుగ ఈ యొక్క దీపావళి పండుగ. చిన్నపిల్లల టపాసులతోటి ఇంకా వచ్చేసి ఎన్నో ఎన్నో రకాల కాకర కొవ్వొత్తులు తోటి ఎంతోమంది సంతోషంగా సంబరంగా నవ్వుతూ కిలకిలలాడుతూ చేసుకునే పండుగ ఈ దీపావళి పండుగ. పెద్దలు ఎంతో ఆశగా, అమ్మ మాకు ఇప్పటి వరకు కూడా ధనం అనేది సరిపడలేదు, మేము ఎన్నో రకాలైన ఆర్థిక సమస్యలతోటి బాధపడుతున్నాము, మాకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం చేసి మాకు చేతి నిండా కూడా డబ్బులు వచ్చేలాగా చూడు తల్లి, మాకున్న కర్మలన్నీ తొలగించు తల్లి, మాకున్నటువంటి అనారోగ్య సమస్యల్ని కూడా తొలగించు తల్లి అని చెప్పి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టంగా జరుపుకునే పండుగ ఈ యొక్క దీపావళి. ఈ దీపావళి పండగ లోపు నేను చెప్పే ఈ 5-6 వస్తువులు అనేవి నువ్వు ఇంట్లో నుంచి తీసివేయాలి. ఈ యొక్క 5-6 వస్తువులు నీ ఇంట్లో ఉన్నాయి అంటే కనుక నువ్వు ఖచ్చితంగా నీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అనేవి నువ్వు పడుతూ ఉంటావు. కాబట్టి ఈ సమస్యలన్నింటికీ కూడా కారణం ఏ 5 వస్తువులు మాత్రమే. నీకు తెలియకపోవటం అనేదే నీకు ఒక రకమైన అగ్ని పరీక్ష లాంటిది కూడాను. ఇప్పుడు ఆ వస్తువుల గురించి నేను చెప్తాను, నువ్వు తప్పకుండా వినాలి. ఈ దీపావళిలోపే ఆ వస్తువులను నువ్వు తీసి పడివేసి నీ జీవితంలో ఒక ఎన్నో అదృష్టాలైతే అడుగు పెడతాయి. ఎంత అదృష్టం నీకు కలిసి వస్తుందో నీ కళ్ళతోటి నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. అలా అయితే జరుగుతుంది. అందులో మొట్టమొదటి వస్తువు వచ్చేసి నీ ఇంట్లో నీ యొక్క దేవుని మందిరంలో ఉన్న చినిగిపోయిన దేవుడి చిత్రపటాలు, పగిలిపోయిన దేవుని చిత్రపటాలు, అవి అంతేకాకుండా నీ ఇంట్లో ఉండే దేవుని పుస్తకాలు ఏవైతే చిరిగిపోయినవి అయితే ఉన్నాయో అవన్నీ కూడాను పగిలిపోయిన దేవుడి చిత్రపటాలు ఇవన్నీ కూడా నీ ఇంట్లో ఉంటే ఇవన్నీ కూడా తీసి ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నువ్వు మళ్ళీ వాటిని వాడుతూ ఉన్నట్లయితే అలా వాడకూడదు. మన ఇంట్లో ఉన్నటువంటి ఇవన్నీ ఉండటం వల్ల కూడాను చాలామంది చేస్తున్న తప్పులు కూడా ఇవే. ఈ చిత్రపటాలు ఏవైతే ఉన్నాయో దేవుడి పటాలు అనేవి కొంచెం క్రాక్ ఇచ్చినా కూడా వాటిని వెంటనే తీసివేసి ఆ పైన ఉన్న అద్దాన్ని తీసి వేరుగా పడవేసి మిగిలినవి చెరువులో కలిపాలి, పారే నీటిలో కానీ పడేయాలన్నమాట. అంతేకాకుండా దేవుడి మందిరంలో ఒక దేవుని యొక్క చిత్రపటం ఒకటి మాత్రమే ఉండాలి. అలా కాకుండా ఒక దేవుని చిత్రపటం 2, 3 కనుక ఉన్నట్లయితే కూడా మంచిది కాదు. ఆ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. మీరు వెంటనే సరిచేసుకోవాలన్నది. ఇక తర్వాత వస్తువు వచ్చేసి ఆగిపోయిన సమయం, అంటే గోడ గడియారాలు అనేటివి ఏవైనా వాచీలు కనుక ఉన్నట్లయితే అవి పగిలిపోయినా సరే వాటిని వెంటనే తీసివేయాలి. పగిలిన వస్తువులు ఏవి ఇంట్లో ఉండకూడదు. ఇప్పుడు మొబైల్లో టైం అనేది తెలుస్తూ ఉండటం వల్ల ఎవరూ కూడా చాలామంది ఆ యొక్క గోడ గడియారాల్లో బ్యాటరీలు వేయించుకోకపోవటం మానేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే కనుక సెల్ ఫోన్ ఆన్ చేస్తే టైం అనేది తెలిసిపోతుంది కదా, మళ్ళీ అదొక ఖర్చు ఎందుకు అని చెప్పి. ఎప్పుడూ కూడా నిలిచిపోయిన సమయాన్ని చూస్తూ ఉండటం అనేది మనిషి జీవితంలో ఒక నెగిటివిటీనే సృష్టిస్తుంది. ఎప్పుడూ కూడా సమయాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ యొక్క ఆగిపోయిన సమయాన్ని మీరు తరచూ కూడా చూస్తూ ఉండటం వల్ల కూడా మీ పనుల్లోని ఆటంకం అనేది మీకు తెలియకుండానే మనసులో ఏదో ఒక రకమైన నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడటం, ఒక రకమైన చికాకు, ఒక రకమైన గందరగోళ స్థితి అనేది అయితే ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగిపోయిన గోడ గడియారాలు అనేవి, ఆగిపోయిన వాచీలు అనేవి కూడా ఉంచుకోకూడదు. వాటిని ఒకటి మీకు అవసరం లేకపోయినట్లయితే తీసి పడేయాలి. లేదంటే కనుక ఖచ్చితంగా వాటిల్లో బ్యాటరీలు వేయించడం అనేది చాలా మంచిది. ఇలా చేయటం వల్ల మీ యొక్క సమయం అనేది నడుస్తూ ఉంటుంది. మీ జీవితంలో కూడా మీకు అదృష్టపు సమయం అనేది కూడా నడుస్తుంది. లేకపోతే ఆ గోడ గడియారంలో సమయం ఎలాగైతే నిలిచిపోతుందో మీ పనులు కూడా అలాగే ఆటంకాలు వచ్చి నిలిచిపోతాయి. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడి పనులు మధ్యలోనే ఆగిపోతాయి. ఇది ఒక కారణం అని చెప్పి మీకు తెలియక చాలామంది కూడాను ఈ పొరపాటు అనేది చేస్తూ ఉంటారనమాట. ఇది మీరు దీపావళిలోపు సరిచేసుకోవాలి. ఇక మూడవది ఏంటి అంటే కనుక పగిలిపోయిన గాజు గిన్నెలు, పగిలిపోయిన అద్దాలు, పగిలిపోయిన పింగాణీ సామాన్లు అనేవి ఇంట్లో ఉంచుకోవటం మంచిది కాదు. ఇలాంటివన్నీ ఉంచుకోవటం అనేది కర్మలకు దారితీస్తుంది. కాబట్టి మీరు తింటున్న పళ్ళాలు క్రాక్ వచ్చినా సరే వాటిని కూడా సన్న దారంలాగా క్రాక్ ఇచ్చినా సరే ఆ దారంలాగా క్రాక్ ఇచ్చినంత వరకు మురికిగానే ఉంటుంది. పళ్ళెం అంతా కూడాను అసలు ఆ పళ్ళెంలోని మనం తినకూడదు. ఆ పళ్ళాలు అలాగా ఉండటం అంతా కూడాను తెల్లగా ఉంటుంది. కానీ గాజు గిన్నెలు, షో కోసం పెట్టుకునే గిన్నెలు కూడా ఉంటాయి కదా, అవి ఒకవేళ పగిలితే ఇది మనం ఏ విధంగా కూడాను అందానికి కూడా ఉపయోగించకూడదు అని చెప్పి అయితే కొంతమంది అయితే అందానికైనా ఉంచుకుందాం అని చెప్పి ఉంచుకుంటారు, కానీ అందానికి కూడా ఉంచుకోకండి. ఇక మొహం చూసుకునే అద్దాలు అంటారా, అవైతే అస్సలకే కొంచెం క్రాక్ ఇచ్చినా కూడా దానివల్ల చాలా ఇబ్బందులు అయితే పడుతూనే ఉంటారు. ఏమీ లేదులే చిన్నదే కదా అని చెప్పి అస్సలు అశ్రద్ధ చేయొద్దు. మొహాన్ని చూసుకుంటూ ఉంటారు. బీరువాకి ఉన్న అద్దాలు కూడాను, డ్రెస్సింగ్ టేబుల్కి కూడా ఉన్న అద్దాలు కానీ, చేతి అద్దాలు కానీ మార్చుకోవడానికి ఇష్టపడరు అన్నమాట. వీటి వల్ల ఎన్నో రకాలైన కర్మలు అనేవి మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడాను పగిలిన అద్దాలు కానీ, గాజు గిన్నెలు కానీ, పింగాణి సామాన్లు కానీ, గాజు సామాన్లు కానీ ఇంట్లో అనేవి ఉండకూడదు. దీనివల్ల అష్టదరిద్రాలు అనేవి మీ ఇంట తొలతూగుతూ ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీటి వల్ల చాలా అనర్థాలే అయితే వస్తాయి. ఇక తర్వాత వస్తువు, నాలుగో వస్తువు ఏంటి అంటే కనుక, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడాను చనిపోయిన వారి వస్తువులు అనేవి ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. మనిషికి మధ్య బంధం, చనిపోయిన వ్యక్తికి మధ్య బంధం, అది రక్త సంబంధమైన ఏ ఇతర సంబంధమైనా సరే ఆ యొక్క బంధం మీద ప్రేమ ఉండటం అనేది సహజం. ఆ వస్తువులు ఉండటం వల్ల వారి యొక్క జ్ఞాపకాలుగా మనం గుర్తుగా ఉంచుకోవటం వల్ల కానీ అలా అని అసలు ఉంచుకోకూడదు, తీసి పడేయాలి. ఇష్టపడరు. ఎందుకనంటే అది వారి మీద ఉన్న ప్రేమ అంతే కాకుండా వారి మీద ఉండే ఆ యొక్క ఎఫెక్షన్ ఏదైతే ఉంటుందో దాని నుంచి మనం వెంటనే బయటపడలేక వాటిని తీసివేయడానికి ఇష్టపడరన్నమాట. ఎప్పుడైనా కానీ ఆ వస్తువుల కళ్ళ చూసినప్పుడు వెంటనే వారు గుర్తుకొచ్చినప్పుడు కళ్ళల్లో నుంచి నీరు వచ్చేస్తూ ఉంటుంది. మన పెద్దలు మన యొక్క శాస్త్రాల ప్రకారం, సంప్రదాయాల ప్రకారం చెప్పిన మాటలు ఏంటంటే కనుక, ఎట్టి పరిస్థితుల్లో కూడాను చనిపోయిన వారికి సంబంధించిన వస్తువులు అనేది ఏది కూడా ఇంట్లో ఉండటం అనేది మంచిది కాదు. అది అరిష్టానికి దారితీస్తుంది. దాన్ని చూసినప్పుడల్లా కలిగే నెగిటివ్ ఎనర్జీ అనేది మనిషి యొక్క మానసికమైన స్థితి మీద ప్రభావం అనేది చూపుతుంది. ఎప్పుడైతే మనిషి మానసికంగా బాధపడతాడో శారీరకంగా అనేక రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందో, కాబట్టి వారికి సంబంధించిన వస్తువులు అనేది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసి పడేయటమే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అర్థమైంది కదా తల్లి? ఇక అన్నింటికంటే కూడా ముఖ్యమైనది ఏంటంటే కనుక, ఇక ఐదవ వస్తువు అదేంటి అంటే, మీ ఇంట్లో దేవుని మందిరంలో బూజు పట్టి ఉన్నా కానీ, దేవుని మందిరం చూడటానికి నెగిటివ్గా కనిపిస్తూ ఉన్నా కానీ, చూడడానికి అంత అంత ఎఫెక్టివ్గా ఉండకపోయినా కానీ ఆ ఇంటికి మంచిది కాదు అని చెప్పి మన పెద్దలైతే చెప్తూ ఉంటారు. అంటే దేవుని మందిరం ఎప్పుడూ కూడా ఎటువంటి బూజు కానీ దుమ్ము ధూళి కానీ ఉండకూడదు. ఈ దీపావళి లోపు దేవుని మందిరాన్ని శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని చక్కగా దేవుని చిత్రపటాలు కూడా నీట్గా తుడుచుకొని ఒకటి కంటే రెండు ఉన్న దేవుని చిత్రపటాలు తీసేసి ప్రతి ఒక్క దేవుని చిత్రపటం అనేది కూడాను ఒక్కొక్కటి ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తర్వాత ఆ యొక్క చిత్రపటాలకి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టి దీపారాధన చేసి ప్రమిదలు కూడా వెలిగించి శుభ్రపరచుకొని, అంతేకాకుండా ఆ యొక్క దేవుని మందిరం అంతా కూడా ప్రశాంతంగా నీట్గా చూడగానే లక్ష్మీ కళ ఉట్టిపడేలాగా ఉండాలి. అంతేకాకుండా ఇంటి గుమ్మానికి కూడా ప్రధానంగా బూజులు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా గుమ్మం దగ్గర ఎండిపోయిన ఆకులు ఉన్నా కానీ, గడపకి పసుపు లేకుండా ఉన్నా కానీ, గడపలు పగిలిపోయి ఉన్నా కానీ, చెదలు పట్టి ఉన్నా కానీ, ఇంటి తలుపులు పగిలిపోయి ఉన్నా కానీ, చెదలు పట్టి ఉన్నా కానీ, ఇంటికి కిటికీ తలుపులు కానీ కిటికీ అద్దాలు కానీ పగిలిపోయినా కానీ దీపావళి రోజు అన్నీ కూడా దీపావళి ముందు రోజే అన్నీ మార్చుకొని శుభ్రం చేయించుకోవాలి. దీనివల్ల కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగదు. ఎప్పుడైనా సరే కానీ ఇంట్లో ఉంటే ప్రశాంతంగా అనిపించాలి అంటే ఇంటి వాతావరణం అనేది శుభ్రంగా ఉండాలి. కాబట్టి దీపావళి లోపు ఈ చిన్న అవన్నీ కూడాను సరిచేసుకుని ఇంటిని శుభ్రం చేసుకోవాలి. దుమ్ము ధూళి లేకుండా చక్కగా శుభ్రపరచుకొని ఇంటి గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని పగిలిన విరిగిన తలుపులు ఉంటే వాటిని మార్చుకొని ఇంటి దేవుని మందిరాన్ని కూడా కలకల్లాడేలాగా అలంకరించుకొని అమ్మవారి యొక్క పూజకు సిద్ధపరచుకోవాలి. ఇలా దీపావళి లోపు ఖచ్చితంగా చేసుకొని తీరాల్సిన పనులు అయితే ఇవన్నీ కూడాను. కాబట్టి ఈ యొక్క చిన్న పనులు కనుక చేసుకొని దీపావళి రోజు సాయంత్రం సమయంలో అంటే సంధ్యా సమయంలో సరిగ్గా 13 × 2 అంటే 26 ప్రమిదలు తీసుకొని ఆ 26 ప్రమిదల్లోనూ కూడా ఒక్కొక్క జతను ప్రమిదిగా సెట్ చేసుకొని మొత్తం 13 సెట్లుగా ఆ ప్రమిదలను మీరు సిద్ధం చేసుకొని ఆ 13 ప్రమిదల్లో కూడాను నువ్వుల నూనె వేసి 2 ఒత్తులు వేసి చక్కగా మీరు దీపాలను వెలిగించి అమ్మవారిని కూడా చక్కగా సన్నజాజి పూలు కానీ, విరజాజి పూలు కానీ, లిల్లీ పూలు కానీ, గులాబీ పూలతో కానీ లక్ష్మీదేవిని అలంకరించుకొని అమ్మవారికి పాలతోటి బెల్లంతో చేసిన పాయసాన్ని కానీ క్షీర అన్నాన్ని కానీ నైవేద్యంగా పెట్టుకుని అమ్మవారికి ఇష్టమైనటువంటి విష్ణు సహస్రనామాలు కానీ కనకధార స్తోత్రాన్ని కానీ చదువుకుని అమ్మవారికి ఆ యొక్క దీపారాధన 13 ప్రమిదల్లో కూడా ఉండే దీపాలను కుదిరితే మీ దగ్గర శక్తి ఉంటే స్వచ్ఛమైన ఆవు నేతితోటి వెలిగించుకుంటే శుభప్రదం. ఒకవేళ శక్తి లేని పక్షంలో నువ్వుల నూనెతోటి వెలిగించుకోవచ్చు. ఇలా 13 ప్రమిదలు అనేవి వెలిగించుకొని అమ్మకు లక్ష్మీ పూజ చేసుకొని చక్కగా ఆ యొక్క 13 ప్రమిదలలోని కూడా 2 ప్రమిదలు తీసుకొని వెళ్ళి గుమ్మానికి రెండు వైపులా రెండు పక్కలా కూడా పెట్టుకొని మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర రెండు వైపులా పెట్టుకొని మిగతావన్నీ కూడాను మీ ఇంటికి ఇరువైపులా కూడా పెట్టుకొని అమ్మవారికి మీరు లక్ష్మీ పూజ అనేది చేసుకోవాలి అన్నమాట. ఈ విధంగా చేసుకోవటం వల్ల మీకు ఎటువంటి కర్మలు ముంచుకొస్తున్నా సరే, ఎటువంటి నష్టాలు కలుగుతున్నా, ఎటువంటి సమస్యలు వస్తున్నా ఆ సమస్యల నుంచి, ఆ కష్టాల నుంచి, ఆ నష్టాల నుంచి కూడాను, ఆ బాధల నుంచి, అన్నింటి నుంచి కూడాను మీరు పూర్తిగా బయటపడి మీరు ఏవైతే అదృష్టాలు మీ జీవితంలోకి రావాలి అని చెప్పి కోరుకుంటున్నారో, ఏవైతే మీ జీవితాలు ఆనందంతో నిండాలి అని చెప్పి ఆశపడుతూ ఉన్నారో ఆ కోరికలన్నీ కూడా తీరి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. బిడ్డ, సంవత్సరానికి వచ్చే దీపావళి వేరు, ఇప్పుడు ప్రత్యేకించి 500 సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ దీపావళి వేరు. ఈ దీపావళి అనేది నీకు ఈ జన్మలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. అంటే 500 సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చేసరికి ఎవరు బ్రతికొండరు. కాబట్టి ఈ దీపావళి నుంచి మీరు కనుక ఈ విధంగా చేస్తున్నట్లయితే మీకున్న కర్మలు, అనారోగ్య సమస్యలు, బాధలు, నష్టాలు, కష్టాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ ఆయుష్, అంతేకాకుండా మనశ్శాంతి, అంతేకాకుండా ఇంట్లో ఏదన్నా కానీ, ఇంట్లో ఒకరి మధ్య ఒకరికి తేడాలు ఏదన్నా కానీ, చెడు అలవాట్లకు బానిసలైనవన్నీ కూడాను పూర్తిగా తొలగిపోయి ఇల్లంతా కూడా ప్రశాంతకరమైన వాతావరణంతో నిండి ఉంటుంది. మీ ఇంట్లో ఎప్పటి వరకు తిష్ట వేసుకొని కూర్చొని ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. ఎప్పుడైతే మీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుందో ఆ రోజు నుంచి మీ కర్మలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది తల్లి. అప్పుడు అర్థమవుతుంది కదా నేను ఏం చెప్పాను, అసలు ఎందుకు ఇలా చెప్పాను. ఈ దీపావళికి రావడానికి సరిగ్గా మధ్యలో నీకు రేపు ఒక్కరోజు మాత్రమే సమయం అయితే ఉంది. రేపు ఈ వీడియో ఒకరోజు లేట్ అయినా విన్న వెంటనే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడాను ఏమైతే చేయాలో అవన్నీ కూడాను అవన్నీ తీసేసి ముందుగానే జాగ్రత్త పడండి. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా శుభ్రం చేసుకొని దేవుని మందిరం అంతా కూడాను శుభ్రపరచుకొని ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉండేలా చూసుకొని తడిగుడ్డ పెట్టి తుడుచుకొని అమ్మవారి పూజకు సిద్ధంగా ఉంచుకోండి. దానివల్ల మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇది మాత్రం నిర్లక్ష్యం చేసుకోవద్దు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప అంతర్యం అయితే ఉంది. ఈ అర్థం చేసుకోవడంలో చాలా అసలు ఎందుకు ఇలా చెప్పారు ఇవన్నీ కూడా మీకు వివరంగా అర్థమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ అయితే చేయడం వల్ల మరికొంత సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. రేపటి సాయి వాక్తో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.